హాయ్ అండి, welcome to Arika's mom healthy vlogs. మీ అందరికీ విశ్వావసునామ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. అండ్ ఈరోజు మీకు వీడియో ఎండింగ్ వరకు చూడమని ప్లీజ్ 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 చూడండి అని చెప్తున్నానండి. ఎందుకంటే నా style లో మీకు ఈరోజు మీ రాశి ఫలాలు చెప్తానండి. చాలా బాగుంటాయండి నేను చెప్పే రాశి ఫలాలు. ఇది నా స్టైల్ అండి, నేను ఇలాగే చెప్తాను. అందరూ జాగ్రత్తగా వినండి, లాస్ట్ వరకు వినండి. నిజంగా అందరు చెప్పేలాగే ఉందా, నేను డిఫరెంట్గా ఏమైనా చెప్పానా అని అన్నది కూడా మీరు అబ్జర్వ్ చేసి నాకు లైక్ చేయండి. నేను చెప్పింది నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నేను చెప్పింది డిఫరెంట్గా ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా షేర్ చేయాలండి. ఎందుకంటే డిఫరెంట్గా ఉన్న ఈ రాశి ఫలాలు ఎప్పుడు చూసుండరు కాబట్టి షేర్ చేయండి. ఇంకా అయితే ఉగాది అంటేనే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది ఉగాది పచ్చడి కదండి. ఉగాది పచ్చడి తిన్న తర్వాత తర్వాత మనం ఏం చేస్తాం, అందరూ గుడికి వెళ్తాం. గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ పంచాంగం వింటాం. పంచాంగం అంటే ఏదో కాదండి, రాశి ఫలాలు. రాశి ఫలాలు అంటే ఈ సంవత్సరం మనకి ఎంత ఆదాయం ఉంది, ఎంత వ్యయం ఉంది, ఎంత కష్టాలు ఉన్నాయి, ఎంత సంతోషాలు ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకోవడమే కదండి పంచాంగం అంటే. అయితే నా style లో చెప్తానన్నాను కదా, ఇప్పుడు చెప్తున్నాను వినండి. అయితే మీ పేరులో ఫస్ట్ వచ్చే అక్షరం నాకేంటో చెప్పండి, నేను మీ రాశి ఫలం చెప్తానండి. అయితే ఈ ఫస్ట్ వచ్చే అక్షరాన్ని బట్టే మనకి మన పేరులో ఫస్ట్ వచ్చే అక్షరాన్ని బట్టే మన రాశి అని అనేది నిర్ణయిస్తారు కదా. అయితే దీనికి నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ అంటారా, దీన్ని ఏమంటారు అన్నది నాకు తెలియదండి. చిన్న చెప్తానండి, కొంచెం వినండి జాగ్రత్తగా. రాముడు రావణాసురుడు ఇద్దరికీ ఒకే అక్షరం కదండి, రా రా అని వస్తాయి. కానీ రాముడు దేవుడయ్యాడు, రావణాసురుడు రాక్షసుడయ్యాడు. ఇంకా కృష్ణుడు కంసుడు. కృష్ణుడు ఏంటండి, దేవుడే కదా. కంసుడు ఏంటి, రాక్షసుడు, మీ అందరికీ తెలిసిందే కదా. ఇంకా నరకాసురుడు నరసింహస్వామి. నరకాసురుడు ఎవరు, రాక్షసుడు. నరసింహస్వామి ఎవరు, దేవుడు. మరి ఒకటే లెటర్ ఉన్న వీళ్ళందరూ ఒకళ్ళు దేవుడు అవుతున్నారు, ఒకళ్ళు రాక్షసుడు అని అనిపించుకుంటున్నారు. వాళ్ళ జాతకాలు అందరి ఒకేలా ఉన్నాయా? లేవు కదండి. అంటే పేరులో మొదట వచ్చే అక్షరాన్ని బట్టే మన రాశి ఫలం ఉంటే, ఆ రాశిని బట్టే మన జాతకం అనేది ఉంటే, మరి వీళ్ళందరికీ ఒకటే జాతకం ఉండాలి కదండి. డిఫరెంట్గా ఎందుకుందంటారు? ఇవన్నీ ఏమి మీరు ఆలోచించకండి, సింపుల్గా చెప్తాను వినండి. మనం కష్టపడందే ఏది కాదండి.
కొంతమంది రాశి బాగుందనుకోండి, ఈ సంవత్సరం చాలా అదృష్టం ఉంది నా రాశిలో, ఈ సంవత్సరం ఏ కష్టపడకపోయినా పర్లేదు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటే చాలు, అన్నీ అదే కలిసి వస్తాయి. కలిసి వచ్చే కాలం వస్తే మనం ఏం కష్టపడాలి, అవే కలిసి వస్తాయి అని ఏం చేయకుండా కూర్చుంటారు సోమరిపోతుల్లా. ఇంకొద్ది మంది ఉంటారు, ఈ సంవత్సరం మొత్తం నష్టాలే ఉంటాయి, మంచి జరగదు అని అంటే వాళ్ళు బాధపడుతూ బాధపడుతూ అసలు వాళ్ళు ఎంత సఫర్ అవుతారంటే మైండ్ అంతా పాడు చేసుకుంటారండి. ఏదైనా పని చేయాలంటే కూడా ఆ ఎందుకు ఈ సంవత్సరం ఎలాగో నా జాతకం బాగాలేదు, అది నేను చేసినా వేస్టే, నాకు కలిసి రాదు అనని ముందే ఫిక్స్ అయిపోతారండి. ఏది కూడా కష్టపడి పని చేయరండి. వాళ్ళు సోమరిపోతుల్లాగే తయారవుతారు. సంతోషం ఉన్నవాళ్ళు సోమరిపోతుల్లాగే ఉంటారు, లేని వాళ్ళు సోమరిపోతుల్లాగే ఉంటారు. కాబట్టి ఇది కాదు అది కాదు, కష్టపడందే ఏది కాదు. అర్థమైంది కదండి మీ అందరికీ. కష్టపడి పని పని చేస్తే మనకి ఈ రోజు కాకపోతే రేపైనా ఖచ్చితంగా రిజల్ట్ అని వస్తుంది. కష్టపడి పని చేయండి. ఈ క్షణం మన లైఫ్ అని అనుకొని ఆ క్షణంలోనే గడిపి గతాన్ని గుర్తు తెచ్చుకోవద్దు, భవిష్యత్తు గురించి ఆలోచించొద్దు. ఆ క్షణంలోనే హ్యాపీగా బతకండి చాలు. హ్యాపీగా నవ్వుతూ నవ్విస్తూ బతకండి. ఇంకేమవుతుందండి అలా బతికితే? ఒక్కసారి ఈ సంవత్సరం నేను చెప్పినట్టు చూడండి. ఇదే అండి మీ అందరి జాతకం నేను చెప్పేది. ఎలా ఉందండి నేను చెప్పిన జాతకం? బాగుందా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలండి. అందరూ ఈ సంవత్సరం హ్యాపీగా ఉండాలి, కష్టపడాలి, రిజల్ట్ తెచ్చుకోవాలి. రిజల్ట్ వచ్చిన తర్వాత ఇంకా డబల్ హ్యాపీగా ఉండాలండి. ఇదే నేను కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much. Like చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ఇంకొకసారి ఉగాది శుభాకాంక్షలండి. Thank you friends.